నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఢిల్లీ హైకోర్టులో ఒక వ్యక్తి అప్పీల్ ఫైల్ చేశాడు. అప్పీల్ ఫైల్ చేస్తే సదరు హైకోర్టు జడ్జి గారు జస్టిస్ హరిశంకర్ చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు. పిటిషనర్ని 1,00,000 రూపాయలు ఖర్చులు కట్టాలి అని ఆదేశించారు. ఇదేంటి, దేనికి ఆదేశించారు అంటే అసలు రహస్యం ఏంటంటే సదరు పిటిషనరు భగవాన్ రామచంద్రమూర్తిని వన్ ఆఫ్ the డిఫెండెంట్గా చేశాడు. కింద కోర్టు రిఫ్యూజ్ చేసింది. ఇట్లా భగవంతుడిని పార్టీ చేయడం ఏంటి, భగవంతుడి మీద సూట్ వేయడం ఏంటి, భగవంతుడి అడ్రస్ ఆ టెంపుల్ గురించి వేయడం ఏంటి, ఇది చాలా విచిత్రంగా ఉంది, చిత్రంగా ఉంది అని రిఫ్యూజ్ చేస్తే అది హైకోర్టు దాకా వస్తే హైకోర్టు సింగిల్ జడ్జి ఇటువంటి కేసులు ఫైల్ చేస్తున్నారు, టైం అంతా వేస్ట్ చేస్తున్నారు, భగవాన్ని పార్టీ చేయడం ఏంటి, రామచంద్రమూర్తిని డిఫెండెంట్గా చేర్చడం ఏంటి అని చెప్పేసి ఇట్లా నష్టపరిహారం, కోర్టు ఖర్చులు, టైం వేస్ట్ చేసినందుకు కట్టాలి అని ఆదేశించడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి, ఎవరైనా సరే ఇట్లా భగవంతుడిని పార్టీ చేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి. మనం భగవంతుడిని దేవుడాగా కొలవాలి, పూజించాలి, అంతేగాని భగవంతుడిని పార్టీ చేసి కేసులు వేయడము, సూటు వేయడము, అప్పీలు వేయడము ఏంటిదంతా చిత్ర విచిత్రంగా లేదు. కాబట్టి ఇట్లాంటి కేసులు వేయకూడదు అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. Thank you.